నమస్తే అండి, welcome back to our channel Journey with Sai all tips. రోజు కూడా అండి మన ఛానల్లో మన వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పరిహారాలు చేస్తూ ఉన్నామండి. ఈ రోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన కోరిక అనేది ఉంటుందండి. అంటే బాగా చదువుకోవాలని, అంటే ఫారిన్కి వెళ్ళి చదువుకోవాలని ఆశ అనేది కొంతమందికి ఉంటుంది. కొంతమందికి మనం ఒక మంచి ఉద్యోగం సాధించాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. అది పార్ట్ టైం జాబ్ చేస్తూ వాళ్ళు చదువుకోవాలని పరిస్థితులు ఉన్న వాళ్ళు అయి ఉంటారు. లేదంటే పేరెంట్స్ చదివించలేకపోయిన వాళ్ళు అయి ఉంటారు. అలాంటి సమయాలలో అండి నిజంగా ఎలాంటి కోరికైనా సరే మనకి నెగ్గాలి అని అంటే దానికి కొంత డబ్బు అనేది అవసరం అవుతుందండి. ఏదైనా సరే డబ్బు ఉంటేనే కదా మనం ఆ అవసరానికి తగినగా ఖర్చు పెట్టి మనం చదువుకోగలుగుతూ ఉంటాం, లేదంటే ఫారెన్ వెళ్ళగలుగుతూ ఉంటాం. నిజంగా ఒక గవర్నమెంట్ జాబ్ దొరకాలి అని అన్నా కూడా గవర్నమెంట్ జాబ్ దొరికితే ఒక మంచి మార్క్స్తో పాటు కొంత అమౌంట్ కూడా మనం కట్టాల్సి వస్తుంది. అలాంటి ప్రతి విషయానికి కూడా డబ్బు అనేది చాలా అవసరం. మన కోరిక తీరాలి అన్న ఒక ఆశ మటుకు ఉంటే సరిపోదండి, దానితో పాటు డబ్బు కూడా మనం రెడీ చేసుకోవాలి. ఈ పలానా కోరిక, నేను ముందు పై పై చదువులు చదువుకోవాలి, లేదంటే ఫారెన్ వెళ్ళాలి, ఒక మంచి సంబంధం వస్తే మటుకు పెళ్లి చేసుకోవాలన్న ఆలోచన ఉంటుందండి. అంటే మ్యారేజ్ చేసుకోవాలి అని అన్నా కూడా మనకి ఇష్టమైన వాళ్ళతో, అంటే ఎవరినైనా ఇష్టపడుతున్నాము, ఒకవేళ మనకి ఆ ఇష్టమైన మ్యారేజ్ కుదిరినా కూడా ఆ పెళ్ళికైన ఖర్చులు అనేవి ఉంటూ ఉంటాయి. అలాంటి ఖర్చులన్నిటికీ కూడా డబ్బు అవసరం అండి. అంటే మనం చాలా ఇష్టంగా కొన్ని వస్తువులను కొనుక్కోవాలని అనుకుంటూ ఉంటాం. పెళ్లి సమయంలో మనకి డబ్బు అనేది సరిపోకపోవచ్చు. అలాంటి విషయాలన్నిటికీ కూడా ఏదైనా సరే మనకి కొంత అవసరానికి కొన్ని కోరికలు తీర్చుకోవడానికి డబ్బు ఎలా అయితే అవసరమవుతుందో ఆ డబ్బుని సమకూర్చుకోగలిగే ఒక ఈజీ అయిన మార్గం అండి ఈ పరిహారం అనేది. మీరు ఎవరైనా సరే ఎప్పుడైనా సరే చేసుకోగలిగే ఈజీ అయిన పరిహారం. మనం దీనికోసం ఎలాంటి నియమ నిబంధనలు అనేది పాటించాల్సిన అవసరం లేదండి. నిజంగా మనకి ఎలాంటి హాస్టల్లో ఉన్న పిల్లలకి చాలా బాగా ఉపయోగపడుతుంది. వీలైతే కనుక మీరు కూడా చేసుకోవచ్చు ఈ పరిహారాన్ని. ఇంకా అండి చాలామంది కూడా అడుగుతున్నారు, అక్క ఎలాంటి మతస్థులైనా చేసుకోవచ్చా మీ పరిహారాలు? మా ఫ్రెండ్స్ చేశారు, వాళ్ళు హిందూస్ అక్క, వాళ్ళు చేశారు, వాళ్ళు నెగ్గిందని అంటున్నారు, నాతో చెప్పారు, నేనేమో క్రిస్టియన్ని, నేను చేసుకోవచ్చా, నాకు కూడా ఫలిస్తుందా అని అంటే, అందరము మనుషులమేనండి. మనుషులు అన్నాక అందరికీ కష్టాలనేవి బాధలనేవి వస్తూనే ఉంటాయి. అందువల్ల పరిహారాలు చేయాలా అన్న నేను చేసుకోగలుగుతానా, నేను చేస్తే అమ్మవారు నాకు నిజంగా కోరిక తీరుస్తారనే ఆలోచన కల్పించిందే నిజంగా అమ్మవారే అనుకోవచ్చండి మీరు. లేదంటే కనుక మీకు ఆలోచన అనేది రాదు కదా. అందువల్ల ధైర్యంగా మీరు ఎలాంటి మతస్థులైనా సరే, ఎలాంటి చిన్న చిన్న పిల్లల దగ్గర నుంచి అయినా సరే ఈ పరిహారం మనం చేసుకోగలం, ఇది నాకు జరుగుతుంది అని నమ్మకంతో చేసుకోండి ఫ్రెండ్స్. అంతేగాని చిన్న డౌట్ అనేది కూడా మనకి రాకూడదండి. అసలు ఇది జరుగుతుందా లేదా, మేడం మనకు చెప్తున్నారే నిజంగా జరుగుతుందా లేదని. ఎంతోమంది జరుగుతుంది అని చెప్పేవాళ్ళు ఉన్నారు, కొంతమంది సందేహంతో అక్క ఇది జరుగుతుందా అని అడిగేవాళ్ళు ఉన్నారు. అలాంటి నమ్మకం అనేది పక్కన పెడితే నిజంగా మనకి జరుగుతుందని ఎవరి నమ్మకాల బట్టి వాళ్ళకి జరుగుతూ ఉంటుందండి. ఒక మంచి ఆలోచనతో చేసుకునే వాళ్ళకి నిజంగా పాజిటివ్ రిజల్ట్ అనేది మనకి వెంటనే దక్కుతుందండి. మనం ఒక డౌట్ తోటో సందేహంతో ఏ పని కూడా స్టార్ట్ చేయకూడదు. ఇంకా ఈరోజు వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి.
ఈ పరిహారం అనేది చాలామందికి ఉపయోగపడుతుందండి. చాలామందికి కూడా తమ తమ కోరికలు అనేది తీర్చుకోవడానికి ఆర్థిక పరిస్థితులు అనేవి అడ్డం రావటం వల్ల, అంటే సరైన డబ్బు అనేది చేతికి అందకపోవడం వల్ల మన అవసరాలు తీర్చుకోలేకపోతూ ఉన్నాం. అందువల్ల ఈ అవసరం తీర్చుకోవాలి అని అంటే, ఈ కోరిక తీరాలి అని అంటే ఈ పరిహారాన్ని మీరు ఈరోజు చూస్తున్నారనుకోండి, ఈరోజు ఆదివారం అండి, ఈ రోజైనా సరే మీరు చేసుకోవచ్చు. అక్క నిజంగా రేపు చూస్తున్నారనుకోండి, ఎప్పుడు చూసినా సరే మీరు ఇది స్టార్ట్ చేయొచ్చు, ఎలాంటి నియమ నిబంధనలు లేవు. ఇంకా అండి ఈ పరిహారాన్ని మనం స్టార్ట్ చేయడానికి కావాల్సిన వస్తువులు ఏంటి అని అంటే కనుక ఒక గ్రీన్ కలర్ బాక్స్ కావాలండి. ఒక ఆకుపచ్చ కలర్లో ఉండే ప్లాస్టిక్ బాక్స్ అండి, అంటే ట్రాన్స్పరెంట్గా ఉండాలి. ఒకటి నేను ఇప్పుడు స్క్రీన్ మీద చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఒకటి ఇలాగా మనకి మూత అనేది క్లోజ్ చేసినట్టుగా ఒక గ్రీన్ కలర్లో అయినా ఉండాలి, లేదంటే కనుక మీరు చక్కగా బాక్స్ ఫుల్గా కూడా ఆకుపచ్చ కలర్లో ఉండే ఒక బాక్స్ అనేది తీసుకోండి ఫ్రెండ్స్. నేను స్క్రీన్ మీద చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇలాగా ఒక ప్లాస్టిక్ కలర్లో ప్లాస్టిక్లో ఉండే బాక్సులు మనకు అమ్ముతారండి. అలాగ ఉండే మీరు ఆల్రెడీ ఇంట్లో ఉన్న బాక్స్ అయినా సరే మీరు ఉపయోగించుకోవచ్చు. ఇలా మూత గ్రీన్ కలర్లో అయినా ఉండాలి, లేదంటే బాక్స్ ఫుల్గా మనకి ఆకుపచ్చ కలర్లో ఉండే ఒక బాక్స్ తీసుకోండి. అందులో మనం ఏం చేయాలి అని అంటే కనుక కొంచెం సగానికి బియ్యాన్ని దాంట్లో నింపుకోవాలండి. అంటే ఒక 2 గుప్పెళ్ళ బియ్యం వేస్తే సరిపోతుంది. బియ్యం అనేది బియ్యంతో ఎందుకు మనం పరిహారం చేస్తున్నాము అనేది కూడా నేను చివరిలో చెప్తానండి. ఇలాగా బియ్యాన్ని మీరు ఒక సగానికైనా పోసుకోవచ్చు, లేదంటే ఒక 2 గుప్పెళ్ళైనా సరే అరచేతులు నిండుగా చక్కగా తీసుకొని ఆ బియ్యంలో ఆ డబ్బాలో పోయండి. పోసిన తర్వాత ఒక చిన్న పేపర్ తీసుకోండి ఫ్రెండ్స్. తీసుకొని ఆ పేపర్లో మీకు ఏదైతే కోరిక ఉందో, అంటే మీరు ఒక ఫారెన్ వెళ్ళాలనే ఒక కోరిక కానీ, లేదంటే కనుక ఒక ఇల్లు కట్టుకోవాలనే కోరిక కానీ, లేదంటే ఒక కారు కొనుక్కోవాలనే కోరిక కానీ, ఏదైతే అనుకుంటున్నారో దానికి తగిన డబ్బు అనేది మనకి చేరాలన్నమాట. మన దగ్గర ఆ డబ్బు చేర్చుకోవాలి అని అంటే కనుక ఒక కోరిక తీరడానికి ఎలా అయితే కష్టపడతామో డబ్బు కోసం, అలాగే ఇలాంటి పరిహారాలు కూడా మనకి చాలా వరకు తోడ్పడతాయండి. అందువల్ల ఈ డబ్బాలో బియ్యాన్ని పోసి ఒక చిన్న పేపర్ తీసుకొని మీరు ఆ పేపర్ మీద గ్రీన్ కలర్తో కానీ లేదంటే కనుక రెడ్ కలర్తో అయినా సరే మీ కోరికని ఆ పేపర్ మీద రాయండి. రాసిన తర్వాత ఆ పేపర్ని మడిచి ఆ బియ్యంలో పెట్టండి. పెట్టిన తర్వాత మీరు ఏం చేస్తారంటే, స్టార్టింగ్ మీరు ఇప్పుడు ఈరోజు వచ్చేసి కారు కొనాలనే ఆశ అనేది మీకు ఉందనుకోండి. కారు కొనాలంటే డబ్బులు కావాలి, అందుకోసం మీరు డబ్బులు దాంట్లో దాస్తున్నారనమాట ఆ డబ్బాలో. అందువల్ల మీ దగ్గర ఇప్పుడు ప్రస్తుతానికి ఒక 50 రూపాయలు ఉన్నా సరే, ఒక 100 రూపాయలు ఉన్నా సరే ఆ బాక్స్లో పెట్టండి. లేదంటే కనుక ఇంకాస్త ఎక్కువ డబ్బు చేర్చగలము అని అనుకున్న వాళ్ళైనా సరే మీరు 500 అయినా సరే, 1000 రూపీస్ అయినా సరే, ఎంతైనా సరే పెట్టుకోవచ్చు. అలాగా పెడుతూ మీరు ఏం చేస్తారనంటే, నిజంగా మీ దగ్గర ఎప్పుడైతే డబ్బు అనేది ఉంటూ ఉంటుందో అప్పుడు కొంచెం కొంచెంగా ఒక 10 రూపాయలతో సహా అయినా సరే మీరు అందులో చేర్చుతూ వస్తే కనుక నిజంగా మీ కోరిక అనేది, అబ్బా నేను అసలు కారు కొనగలనా, కొనడానికి మా వల్ల కాదు అని మన చేతులు ముడుచుకొని కూర్చునే కంటే మనం ఒక్కొక్క రూపాయి రూపాయి దాచుకుంటూ వస్తే కనుక నిజంగా అంటే ఇలాంటి ఒక మంచి వైబ్రేషన్ అనేది, అంటే ఒక డబ్బు చేర్చుకోవాలనే ఆలోచన మనకు కలిగినప్పుడు ఆ వస్తువును కొనే కొనడానికి కూడా మంచి మంచి అవకాశాలు అనేవి మనకి కలుగుతూ ఉంటాయండి. ఎందువల్ల బియ్యాన్ని తీసుకోమన్నాం? ఇంతకుముందు బియ్యంలో కరెన్సీ నోట్లు అండి, అంటే ఒక ఏంజల్ నెంబర్స్ ఉన్న కరెన్సీ నోట్లు పెడితే కనుక నిజంగా మనీ అనేది మా దగ్గరికి చాలా బాగా అట్రాక్ట్ అయిందక్క. నా దగ్గర 786 అనే నోటు కానీ 777 నోటు కానీ ఉన్నాయి, మేము బియ్యంలో పెట్టమన్నారు, పెట్టాము. కానీ అలాగే ఈరోజు బియ్యంలో మనం ఇలాగ మన కోరికని రాసి కొంచెం కొంచెంగా డబ్బు దాంట్లో 100 రూపాయలు, 200, 50 రూపాయలు ఎంతో కొంత మీ దగ్గర ఉన్నప్పుడల్లా రోజు కూడా ఈ రోజు స్టార్ట్ చేస్తున్నారనుకోండి, ఆ బాక్స్ని అలాగే మీరు పూజ గదిలో అయినా పెట్టచ్చు. హాస్టల్లో ఉన్న పిల్లలైతే కనుక మీరు ఎవరు తీరని అనుకున్నప్పుడు మీరు సేఫ్గా ఉండే చోట పెట్టుకొని మీ దగ్గర డబ్బులు ఉన్నప్పుడల్లా దాంట్లో పెట్టుకుంటూ రావాలండి. అలా పెట్టిన డబ్బుని దేనికోసమైతే మీరు సేవింగ్ చేస్తున్నారో దానికోసం మట్టుకే ఖర్చు పెట్టాలి. అయ్యో దీంట్లో డబ్బులు ఒక 5,000 చేరినాయి, ఒక 10,000 చేరినాయి అని ఏదైనా ఇంకొక అవసరం వచ్చినప్పుడు ఆ డబ్బులు తీనే తీయకూడదండి. ఎంత కష్టం వచ్చినా సరే ఒక విషయానికి మనం దాచిపెట్టిన ఈ డబ్బుల్ని మనం దానికోసమే కంప్లీట్ అయ్యేంత వరకు కూడా తీయనే తీయకూడదండి. అప్పుడే మన కోరిక అనేది ఖచ్చితంగా నెరవేరుతుంది. లేదు నాకు ఒక 2-3 కోరికలు ఉన్నాయని అనుకోండి, 2-3 బాక్సులు మీరు ఇలాగ రెడీ చేసుకొని విడివిడిగా అయినా సరే మీరు రెడీ చేసుకొని పెట్టుకోవచ్చే కానీ ఒకదాని కోసం చేర్చిన డబ్బులు మీరు ఇంకొక విషయానికి వాడకుండా ఉంటే కనుక ఎంత ఎమర్జెన్సీ ఖర్చు వచ్చినా సరే మీరు కనుక దాంట్లోంచి డబ్బులు అనేది తీనే తీయకూడదండి. తీస్తే ఆ కోరిక తీరడానికి ఇంకాస్త టైం పట్టొచ్చండి. అందువల్ల అలా చేయకుండా ఈ బాక్స్ని మీరు వంటగదిలో అయినా పెట్టుకోవచ్చు. మీరు డబ్బులు ఎప్పుడు ఉంటే అప్పుడు మేము వేయగలం, అక్కడ దేవుడి రూమ్లోకే వెళ్ళాలని అవసరం లేదు. మీరు ఈ బాక్స్ని మీరు వంటగదిలోనో ఎప్పుడు మీకు కన్వీనియంట్గా అంటే కంఫర్టబుల్గా ఉంటుందో పెట్టడానికి అన్నప్పుడు ఆ బాక్స్ని అక్కడ పెట్టుకోవచ్చు. దీనికోసం మటుకి ఈ విషయాన్ని మైండ్లో పెట్టుకొని చక్కగా డబ్బులు దాచుకుంటూ వస్తూ ఉంటే కనుక నిజంగా ఇది చాలా బాగా పనిచేస్తుందండి. మీ కోరిక కూడా అనుకున్నది అనుకున్నట్టుగా తొందరగా నెరవేరడానికి మంచి అవకాశం అండి. ఇలా ఒకసారి చేసి చూడండి ఫ్రెండ్స్, మీకే తెలుస్తుంది ఫలితం ఎలా ఉంటుంది అనేది. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. జై వారాహి.